ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికిని అట్లే ఉంటిమనిరి. సంఖ్యాకాండము పదమూడో అధ్యాయము ముప్పై మూడవ వచనము. ఐగుప్తు నుండి కనాను ప్రయాణంలో ఇశ్రాయేలీయులు ఒకదాని తర్వాత మరొక అద్భుతాలను చూశారు మరియు వాగ్దాన దేశానికి ప్రక్క దేశంలోకి ఆగారు. వారు కనాను వేగుచూచుటకు పంపిన పన్నెండు మంది గూఢచారులలో పది మంది తిరిగి వచ్చి ఆ భూమిని స్వాధీనం చేసుకోవడం అసాధ్యమన్నారు. కారణం అక్కడ దిగ్గజులైన వారు ఉన్నారు. ప్రత్యర్థులు ఎంత పెద్దవారోనని వారు చూసినప్పుడు, ఈ రోజులలో మనము చేసినట్లే వారు కూడా తప్పు చేశారు. మీరు వాస్తవాలను చూసిన తరువాత వాదించలేరు అని, మనకు అవకాశం లేదని వారు అన్నారు. అయితే వారు దానిని తమ సహజమైన తార్కిక ఆలోచనలతో మాత్రమే చూశారు మరియు దాని వలన వారు మనసు బలహీనపరుచుకున్నారు. ఇక వీలుకాదు అనే మనస్తత్వంతో దేవుని ఉత్తమమైన వాటిని దూరం చేసుకొనవద్దు. నీవు పెద్ద అడ్డంకి అనే వాస్తవాలను తిరస్కరించాల్సిన అవసరం లేదు, కానీ ప్రభు మనతో ఉన్నారనే ధైర్యం కావాలి. కనుక భయపడను అనే యెహోషువ ప్రతిస్పందనను మనము పట్టుకోవాలి. అవుననే మనస్తత్వాన్ని ఉంటే ఎర్ర సముద్రాన్ని విడదీసిన అదే దేవుడు దిగ్గజాలను ఓడించడానికి వారికి సహాయం చేసి ఉండేవాడు. వారు అరణ్యంలో నలభై సంవత్సరాలు గడిపే బదులు వాగ్దాన దేశంలో ఉండేవారు. కనుక నీవు అవుననే వ్యక్తిగా ఉండు. ప్రార్థన చేద్దామా? తండ్రి, మీరు భూమిలో ఉన్న అన్ని దిగ్గజాల కంటే చాలా గొప్పవారైనందుకు మీకు వందనములు. నా జీవితంలో మీ ఉత్తమమైన వాటి నుండి నన్ను దూరంగా ఉంచడానికి వాస్తవాలను ఎప్పుడూ కారణం కావని మీరు నాతో ఉన్నందున నేను పారిపోవడానికి బదులు యేసు నామంలో ఎటువంటి దిగ్గజాలనైనా ఎదుర్కొనగలనని మరియు నేను అవుననే వ్యక్తిగా ఉండాలని కోరుకొనుచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.